రెండవ అధ్యాయము 11, 12 వచన భాగాలు చదువుకుందాం. మీరు పరదేశులను యాత్రికులై ఉన్నారు గనుక ఆత్మకు విరోధముగా పోరాడు శరీరాశలు విసర్జించి అన్యజనులు మిమ్మల్ని ఏ విషయంలో దుర్మార్గులను దూషింతురో ఆ విషయంలో వారు మీ సత్క్రియలను చూచి వాటిని బట్టి దర్శన దినమున దేవుని మహింపరచునట్లు వారి మధ్యలో మంచి ప్రవర్తన గల వారై ఉండవలెనని మిమ్మల్ని బ్రతిమాలుకొనుచున్నాను. దేవుడు మన వినికిడిలో ఈ పరిశుద్ధ లేఖన భాగమును దీవించును గాక. ఆమేన్. అందరూ ఆమేన్ చెప్దాం. ఆమేన్. దేవుని పరిశుద్ధ ఘననామమునకు మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన శుభనామంలో ఈ పరిశుద్ధ దినం ఆదివారపు ఆరాధనకు వచ్చిన మీకు ప్రత్యేకంగా శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. అపొస్తలుడైనటువంటి పేతురు గారు పరిశుద్ధులైనటువంటి పిల్లలకు ఆయన ఉత్తరాన్ని రాస్తూ మనము ఏమై ఉన్నామో ఆ విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నారు. అపొస్తలుడైన పేతురు గారిని మీరు ఎరుగుదురా? పేతురు గారు మాకు తెలుసు అంటే అన్న వాళ్ళందరూ దేవునికి స్తోత్రం చెప్పండి. అమ్మ, మీకు పేతురు గారు తెలియదు, మీరు ఎప్పుడు చూడలేదు కదా, అందుకని మీరు ఎవరు హల్లెలూయా చెప్పలేదు. ఎందుకంటే మీరు యేసుప్రభు కాలంలో లేరు కదా, అందుకని మీకు తెలియదు పేతురు గారు, మీరు ఎప్పుడు కనపడలేదు ఇంక మీకైనా, అందుకని మీరు హల్లెలూయా చెప్పలేదు. అమ్మ, పోనీ ఆయన మాట గురించి ఎరుగుదురా? పేతురు గారి యొక్క వాక్య పరిచర్య గురించి, పేతురు గారి యొక్క పొజిషన్ గురించి, ఆయన ఏమేమి చేస్తుంటాడు ఆయన గురించి ఎరిగిన వారందరూ దేవునికి స్తోత్రం చెప్పండి. అమ్మ, పేతురు గారు ఎవరు? యేసుప్రభు గారికి పేతురు గారికి ఉన్న సంబంధం ఏమిటండి? పేతురు గారు యేసుప్రభు గారికి ఉన్న సంబంధం ఏంటి? వారిద్దరు అన్నదమ్ములా? వారెవరమ్మా? ప్రభునందు ప్రియులారా, పేతురు గారు 12 మంది శిష్యుల్లో ఒక ప్రధానమైన శిష్యుడైన 12 మంది శిష్యుల్లో యేసు ప్రభు వారికి ముఖ్యంగా ముగ్గురు శిష్యులు ఉంటారు. పేతురు, యోహాను, యాకోబు అనేటువంటి వాడు. అలాంటి వాటిల్లో ఈ ముగ్గురిలోని కూడా చాలా యేసు ప్రభుకు అనుచరుడైనటువంటి వారు పేతురు గారు.
పేతురు గారు చాలా అనుభవాలు కలిగినటువంటి వారు. ఆయన పరిశుద్ధాత్మ పూర్ణుడైన తర్వాత ఈయన గొప్ప ప్రసంగికుడైన. పెంతెకొస్తు దినాన్న పరిశుద్ధాత్మ వారి మీదకి వాలిన తర్వాత ఆయన చేసిన మొట్టమొదటి ప్రసంగానికే ఇంచుమించు ఎన్ని వేల మంది రక్షణ పొందారండి? 3000 మంది రక్షణ పొందారు కదా. అంటే ఆయన అంతటి ప్రసంగికుడు, ఆయన అంతటి గొప్ప ఉపదేశకుడు ఎవరు ఉండరు అనమాట. ఏమి చదువు చందులు లేకపోయినా, వృత్తికి పల్లివాడైనా, కానీ వాక్యాన్ని ఉపదేశించడంలో, ప్రభు కొరకు సాక్షిగా నిలబడడంలో ఆయన మంచి దిట్ట అని మనకు అర్థమవుతుంది. మరొకసారి ప్రసంగం చేస్తే మరొకసారి ఎంతమంది బాప్తిసం తీసుకున్నారంటే 5000 మంది తీసుకున్నారు. అలాంటి అపొస్తలుడైన పేతురు గారు ఒక పత్రిక రాస్తూ, ఒక లెటర్ రాస్తూ అంటున్నాడు, మీరు ఏమై ఉన్నారు, మనము ఏమై ఉన్నాం అనేటువంటి దాన్ని ఒక విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. మనం ఏమై ఉన్నాం? మనం చదువుకున్న వాక్య భాగంలో ఆయన చెప్తున్నాడు, ప్రియులారా మీరెవరో పరదేశులము, మనము యాత్రికులము. మనది దేశం కాదు, మన పరాయోళ్ళం, మనది పరాయి దేశం. మనది ఏ దేశం? మన భారతదేశం కాదు. అమ్మ, మన భారతదేశం కాదంటే ఊరుకుంటారా? మన భారతదేశమే, కానీ భారతదేశంలో ఉన్నవాళ్ళం కాదు మనం. భారతదేశంలో స్థిరంగా ఉండేవారం కాదు మనం. ఈ లోకంలో స్థిరంగా ఉండేవాళ్ళం కాదు మనం. మన దేశం పారలోకము నా దేశము, పరదేశి నేనిలా, నేను పరదేశి నేనిలా, మాయాలోకమేగా నేను యాత్రికుడాను. ఎవరు మనం? పరదేశులం, అంతేకాకుండా యాత్రికులం. ఈ దేశం మనది కాదు. మన దేశం చాలా అందమైన దేశం, ఎంతో అందమైనది లోకము, అసమానమైనది నా దేశము, ఎంతో అందమైనది పరలోకము, అసమానమైనది నా దేశము. ఎల్లప్పుడూ విశ్వాసముతో యాత్రను సాగింతును, ఎల్లప్పుడూ. హల్లెలూయా. మా అలా యాత్రను సాగిస్తున్నారా విశ్వాసంతో? ఆ పరలోక దేశం ఎప్పుడు వెళ్ళిపోతున్నా, నా దేశం, నా సొంత దేశం, ఆ దేశానికి ఎప్పుడు చేరుదునా అనేటువంటి తాపత్రయంతో ఉండాలి ప్రియులారా అని చెప్తూ, మనం పరదేశులం, మన యాత్రికులం, ఈ దేశం మనది కాదు, ఇక్కడ మనం స్థిరులము కాదు. ఏదో ఒక దినాన్న మనం ఈ దేశాన్ని లేకుంటే ఈ లోకాన్ని లేకుంటే ఈ యొక్క భూమిని విడిచి మనం మన సొంత గూటికి లేకుంటే దేవుడు మనకు ఏర్పాటు చేసినటువంటి ఆ స్థలానికి మనం వెళ్ళవలసిన వారమేనామని జ్ఞాపకం చేసుకోండి ప్రియులారా అని చెప్తున్నాడు. కానీ చాలామంది ఈ దేశమే మన సొంతం అన్నట్లు, ఇదే మనకి స్థిరమన్నట్లు, ఈ లోకంలో ఉండేటువంటి ఆశల కొరకు, ఈ లోకంలో ఉండేటువంటి భోగభాగ్యాల కొరకు, ఈ లోకంలో ఉండేటువంటి ఆస్తి అంతస్తుల కొరకు, పరువు ప్రతిష్టల కొరకు ఎంతగానో హెచ్చిల్లిపోయి ఇక్కడేమీ సెటిల్ అయిపోతామన్నట్టు వాటి కొరకు వారు పడే పాకులాటలు, వాటి కొరకు మనం పడే ప్రయాసలు ఇంత అంతవి కాదు. అవి ఎంతవి అంటే, అది ఒకవేళ ఆదివారం ఆరాధనైనా, అది ఒకవేళ ప్రభు బలను ఆరాధించే సమయమైనా, దాన్ని కూడా వదిలిపెట్టి ఈ లోకమే స్థిరమన్నట్టుగా, ఈ లోకమే మన సొంతమన్నట్టుగా ప్రతి వారు కూడా సెటిల్ అయిపోతున్నారు. ఎలాగంటే, ఒక ఆవిడ అలాగే సెటిల్ అయిపోదాం అనుకుంది. మంచి పచ్చని ప్రాంతాన్ని ఎన్నుకున్నారు వాళ్ళు. నీకు ఏ ప్రాంతం కావాలి అని అడిగితే పచ్చగా నీరుపారు ప్రదేశముగా కనబడుతున్నటువంటి ప్రాంతాన్ని ఎన్నుకున్నారు. ఆ ప్రాంతానికి వెళ్ళిపోయారు. అక్కడ మంచి కుమార్తెలు కన్నారు. అంతేకాదు, ఒక గొప్ప బిల్డింగ్ కట్టుకున్నారు. ఎంతో ఆస్తిని సమకూర్చుకున్నారు. ఎవరండి? లోతు గారు. ఒకనొక దినం వచ్చింది, అక్కడున్నటువంటి ప్రాంతీయ వాసుల యొక్క పరిస్థితి, ప్రవర్తన, వారు తిరుగుతున్నటువంటి నడవడిక ఒక దారుణంగా ప్రభు దృష్టికి ఎంతో ఘోరముగా కనబడినప్పుడు ఆ ప్రాంతాన్ని దేవుడు దర్శించాడు. దేవుడు దర్శించి, బాబు ఈ ప్రాంతాన్ని ఖాళీ చేసేయండి, ఈ ప్రాంతము మరికొద్ది సేపట్లో అగ్నికి ఆహుతవబోతుంది, నాశనం అవబోతుంది, కనుక ఈ ప్రాంతాన్ని విడిచి నీవు, నీ భార్య, మీ కలిగిన వారందరూ కూడా చక్కబెట్టుకుని బయటకు వచ్చేయండి అన్నారు. ఆ బయటికి రావడంలోనే వారు ఎంతో వేదన పడిపోయింది. ఎవరామే? లోతు గారి భార్య. అయ్యో, ఎంతో కష్టపడి సంపాదించుకున్నాను పెద్ద బిల్డింగ్ బాబోయ్, అందులో ఎంతో సమకూర్చుకున్నాను, ఎన్నెన్నో సామాగ్రి, ఎన్నెన్నో విలువైన వస్తువులు, ఎంతో కంఫర్టబుల్ ఫర్నిచర్ అవన్నీ నాకున్నాయి. అయ్యో, ఇవన్నీ వదిలిపెట్టేయడం ఎలాగా అని వెనదిరిగి చూడగద్దమ్మా అని అంటే, ఇది నా సొంతం అన్నట్టుగానే, అమ్మా ఇది మన సొంతం కాదు, ఇది మన దేశం కాదు, ఏదో ఒక దినాన్న ఈ భూమి కూడా, ఈ యొక్క పంచభూతములన్నీ కూడా మహావేంద్రముతో లయమైపోయే దినం వస్తుంది.
అప్పుడు పరిశుద్ధులందరూ కలిసి మధ్యాకాశంలో జరగబోయే విందులోనికి పాల్గొంటారు. ఎవరైతే దేవునికి వ్యతిరేకంగా విరుద్ధంగా జీవిస్తారో వారు విడవబడతారు. ఆ విధంగానే విడబడిపోయింది. లోతు తన యొక్క ఇద్దరు కుమార్తెలు పారిపోతుండగా, అక్కడి నుంచి విడిచి వెళ్ళిపోమని చెప్తుండగా, వారు పారిపోతుండగా ఆమె మాత్రం వెనుతిరిగి చూసింది. ఏమైపోయిందండి? ఉప్పు స్తంభం అయిపోయింది. చాలామంది లోతు భార్య స్వభావం కలిగిన వారు మనం ఉన్నాం. ఈ లోకమే ప్రాపకమని, ఈ లోకమే స్థిరమని, ఇక్కడున్న బంధువులే, ఇక్కడున్నటువంటి రక్త సంబంధికులే స్థిరమని మనమెంతో ఆశలు పెట్టుకుంటున్నాం. మన కానీ ఈ దేశం గురించి మనం పరదేశులమును యాత్రికులమై ఉన్నాం ప్రియులరా. అయితే మీరేం చేయాలంటే కనుక ఏమవుతుందంటే ఆత్మకు విరోధంగా పోరాటం జరుగుతుంది. ఎవరితో అంటే శరీరాశలతో పోరాటం జరుగుతుంది. మన ఆత్మను పరిశుద్ధంగా, మన ఆత్మను ఆయన వచ్చే రాకడ కొరకు యోగ్యంగా, ఎంతో నీతిమత్వంగా ఉంచుకోవాల్సినటువంటి మన యొక్క ఆత్మీయతకు, మన ఆత్మకు, శరీరాశలకు నిత్యము కూడా పోరాటం జరుగుతుందండి. మన శరీరానికి, మన శరీరాశలకు, ఆత్మకు ఎప్పుడు పోరాటం జరుగుతుంది. శరీరాశలు విసర్జించండి అంటున్నాడు. ఇలాంటి పోరాటం జరిగేటువంటి ఈ పోరాటంలో ఏదైతే మన ఆత్మను కృషింపజేస్తుందో, ఏదైతే మన ఆత్మను పరదేశమునకు వెళ్ళకోకుండా, లేకుంటే మనం చేరవలసిన గూటికి చేరకోకుండా ఆటంకంగా నిలిచిందో, అలాంటి లోకాశలను విసర్జించండి అని చెప్తున్నాడు. అమ్మా, ఎప్పుడు కూడా మన శరీరానికి మన ఆత్మకి ఎప్పుడు పోరాటం. ఆత్మేమో నువ్వు బాప్తిసం తీసుకున్నావు కదరా, కొంచెం పరిశుద్ధంగా జీవించరా, రే అలాంటివి చూడకురా, అలాంటివి మాట్లాడుకురా, ఎందుకురా నీకు తగదరా అని ఆత్మ ఎప్పుడు చెప్తుంటే, శరీరమేమో ఎవరు చూడలేదు, ఏమీ పర్వాలేదు, ఇదే అనుకూలమైన సమయం అన్నట్టుగా శరీరం పోరాడుతుంది. ఈ విధంగా ఆత్మ శరీరము మనకి పోరాటం చేస్తున్నాయి. ఇలాంటి పోరాటంలో శరీరాశలు విసర్జించండి, లోకాశలు విసర్జించండి. లోకము శరీరము లాగినను లోబడక నేను వెళ్ళేదాను. లోకము యేసు చాలును, హల్లెలూయా, యేసు చాలును, హల్లెలూయా. ఏ సమయమైన ఏ స్థితికైనా నా జీవితములో యేసు చాలును.
లోకము శరీరము లాగానే కూడా యేసే చాలును అన్నట్టుగా మన యాత్ర ఉండాలి. మన యాత్రికులం ఏదో ఒక దినాన్న యాత్రికుడికి ఎప్పుడు కూడా ఏమి ఆశ ఉంటుందంటే, అయ్యగారు ఇప్పుడు యాత్రకి వెళ్ళారు కదా, ఆయనకి ఏం ఆశ ఉంటుంది? అక్కడే ఉండిపోవాలి అంటదా? అయ్యగారికి ఏం ఆశ ఉంటుంది? వాళ్ళు 3 దినాలు ప్రయాణం చేసి చాలా అలసిపోయారు, మరొక 3 దినాలు ప్రయాణం చేయాలి. ఎప్పుడు ఏమనిపిస్తుంది వాళ్ళకి? యాత్రికులకి ఏమనిపిస్తుంది? యాత్ర చివరికి ఏమనిపిస్తుందమ్మా? ఎప్పుడు నా గమ్యాన్ని చేరుకుని అక్కడ పడిపోతానా, అమ్మయ్యా చేరిపోయిన రా అని అనిపిస్తుంది కదా. అలాంటి యాత్రికులు మనం. చాలామంది ఇలాంటి యాత్రికులుగా ఉండకోకుండా ఇదే సొంతం అన్నట్టుకుంటున్నారు. అలా కాదు, మన శరీరాశని లోకాశల్ని విసర్జించి ఆత్మకు విరోధంగా పోరాడేటువంటి ఆ శరీరాశలు విసర్జించండి అన్నాడు. ప్రభు బలను సమీపిస్తున్న మనము మరొకసారి ప్రభువారు అపొస్తలుడైన పేతురు ద్వారా మాట్లాడుతున్నటువంటి పత్రికలో మాట్లాడుతున్నటువంటి యొక్క లెటర్లో ఉన్నటువంటి మాటలను బట్టి మరొకసారి మనం పరీక్షించుకుందాం. అమ్మా, మనం ప్రయాణం చేసి యాత్రికుల్లో ఉన్నామా? యాత్ర చేస్తున్నారా? అసలు యాత్రలో ఉన్నామని గమనిస్తున్నారా? మన పరదేశులు మనకు తెలుసా? అయితే మీ యాత్ర కొనసాగుతుందా, లేకుంటే శరీరాశల్లో పడిపోయి ఆత్మను చంపేసుకుని మీకు లేకుంటే మనకు దేవునికి ఉన్నటువంటి సంబంధాన్ని తెగ్గొట్టేసుకుని ఆత్మీయతను స్టాప్ చేస్తారా, లేకుంటే ముగించేశారా, సతికిలు పడిపోయారా? అయితే మళ్ళా కొనసాగించండి. ఏవైతే మీ ఆత్మీయతను అడ్డుకుంటున్నాయో, ఏమైతే మీ ఆత్మీయతను కొనసాగనివ్వకుండా గమ్యాన్ని చేరుకోకుండా అడ్డుపడుతున్నాయో వాటిని విసర్జించండి అంటూ మరొక మాట చెప్తున్నాడు. మరొక మాట ఏం చెప్తున్నాడంటే, అన్యజనులు మిమ్మను ఏ విషయంలో దుర్మార్గులను దూషింతురో ఆ విషయంలో మీ సత్క్రియలను చూచి వాటిని దర్శన దినమున మంచి ప్రవర్తన గలవారై ఉండవాలని కోరుచున్నానని చెప్తున్నారు. మనం ఏమై ఉన్నాం? పరదేశులమును యాత్రికులమైనాము గనుక ఆత్మకు విరోధంగా పోరాడేటువంటి శరీరాశలను విసర్జించండి అని కోరుతూ మరొక మాట జ్ఞాపకం చేస్తున్నాడు. ఆ మాట జ్ఞాపకం చేసుకుని మనం ముగించుకుని ప్రభు వాళ్ళని పెడదాం. ఆ మాట ఏంటి అని అంటే, అన్యజనులు మిమ్మును ఏ విషయంలో, అయ్య బాబోయ్, ఏమని దూషిస్తున్నారండి? ఎవరండి? అన్యులు. ఎవరిని చూసి? ఎవరిని చూసి? ఆన్లే ఆన్లా ఏమన్నారు అక్కడ? ఎవరిని దూషిస్తున్నారు అన్నారండి. మిమ్మల్ని అంటే ఎవరు? మనల్నే. ఎవరు? ఏమని? ఏ ఏ అంటే మందిరానికి వెళ్తుంది కానీ బాబు, బైబిల్ అట్టుకుంది కానీ బాబు, ఆ గుళ్ళోకి వెళ్ళినంతసేపు ఆ ముసుగేసుకున్నంతసేపే, బయటకు వచ్చిన తర్వాత నోరిప్పిందనుకో ఒకవేళ పనిలోకి వెళ్ళిందనుకో, ఒకవేళ ఆ గుడి బయటికి వెళ్ళిందనుకో అని నిన్ను గురించి నన్ను గురించి అనుకుంటున్నారు కదా, అనుకుంటున్నారు చాలామంది. మన గురించి చాలా పేర్లు పెట్టారు, అబ్బబ్బో ఉత్తమమైన పేర్లు పెట్టారు. ఆవిడ అన్నారు, 5 మందికి పెనిమిట్టరా బాబు, 5 మంది పెనిమిట్టరా దానికి, అయ్యి బాబోయ్ అని దూషిస్తే, అవమానిస్తే, ఎప్పుడు వచ్చింది కడబట్టుకుని? ఏ సమయంలో వచ్చింది కడబట్టుకుని? ఎవ్వరు లేని సమయంలో, సిగ్గుతో అవమానంతో మిట్ట మధ్యాహ్నం కడబట్టుకుని వస్తే, యేసు ప్రభు పరిచయం అయిన తర్వాత అదే స్త్రీ ఇంకో మనకి మెస్సీ వచ్చాడు, నాకు మెస్సీ దొరికాడు అని గ్రామం అంతా, అసుకరో గ్రామం అంతా ప్రకటించినప్పుడు ఆమెను గురించిన ప్రవర్తన గురించి దేవుని నామానికి మహిమ కలిగిందండి. ఎవరా స్త్రీ? ఎవరా స్త్రీ? అవును, ఒకప్పుడు ఆమె గురించినటువంటి సాక్ష్యం, అన్ని జనులు తమను లేకుంటే ఆ స్త్రీని, ఆ సమరయ స్త్రీని దుర్మార్గులని, వేశ్యని, వ్యభిచారని, ద్రోహని, మోసగడని, దొంగని చాలా పేర్లు పెట్టారే. వాటన్నిటి పేర్లు అన్యజనులు మిమ్మను ఏ విషయంలో దుర్మార్గులను దూషిస్తున్నారో దేవుని మహిమపరచినట్లుగా వారి ఎదుట మీ యొక్క మంచి ప్రవర్తన, యుక్త ప్రవర్తన కలిగిన వారే ఉండాలి అని పేతురు భక్తుడు అంటున్నాడు. గోడ మీద ఇల్లు కట్టుకుని తన యొక్క పడుపు వృత్తి జీవనాధారం అని ఎంచుకుని ఆ వృత్తితో కొనసాగుతున్న ఆ వేశ్య దైవ సేవకులు తన ఇంటికి రాగానే చేర్చుకుని దేవుని గుర్చినటువంటి వర్తమానం విని, నేను కూడా ఆ యొక్క పరమ కానానికి చేరుతాను, నేను మీతో కలిసి ఉంటాను, ఆ దేవునితో సహవాసం నాకు కూడా కావాలి అని చెప్పినప్పుడు ఆ వేశ్య యొక్క బ్రతుకు కూడా మారిపోయింది. తను కూడా ఇశ్రాయేల్లో చేర్చబడింది కదా. ఇంతకుముందు అనుకున్న సాక్ష్యం తనేమనివారు? ఎవరామే? ఆమె ఎవరు? రహాబు అనే వేశ్య. ఇంతకుముందు దౌర్జన్యంగా, చాలా క్రూరంగా, దారుణంగా అధిక పన్నులు వసూలు చేసి అన్యాయస్తుడిగా, అక్రమస్తుడిగా అక్రమార్జన చేసినటువంటి ఆ పొట్టైనా ఎప్పుడైతే యేసు ఎవరో చూడని అని చూడకూడారో, ఎప్పుడైతే యేసు త్వరగా దిగిరా, నేడు నేను ఇంట్లో ఉండవలసి ఉన్నదని ఆయన ఆ ఇంటికి చేరుకున్నారో అప్పుడే, అయ్యా నా ఆస్తిలో సగమమ్మి బీదలకి ఇచ్చేస్తాను, అయ్యా నేను ఎవరినైతేనే ఒకరి దగ్గర అన్యాయంగా తీసుకుంటే వారికి ఇప్పుడున్న సాక్ష్యం వేరు, అప్పుడున్న సాక్ష్యం వేరు. అన్యజనులు మిమ్మల్ని దేనిని బట్టి దుర్మార్గులను దూషిస్తున్నారో అదే విషయంలో మీ యుక్త ప్రవర్తన చేత, లేకుంటే ఏమంటాడమ్మా? మీ మంచి ప్రవర్తన గలవారై ఉండవలనని మిమ్మను బ్రతిమాలుకుంటున్నాడు. ప్రభునందు ప్రియులారా, ప్రభు బల్లానికి వస్తున్నాం, ప్రభు బల్లానికి వస్తున్నాం. పేతురు తన సంఘానికి రాస్తున్న పత్రిక ద్వారా మాట్లాడుతున్నటువంటి మాటలు అవి మన కొరకే వ్రాయబడ్డాయి. అవును, అన్యజనులు మన గురించినటువంటి సాక్ష్యం వారి దగ్గర చాలా హీనంగా ఉంది, అవమానకరంగా ఉంది, తలెత్తుకుని రీతిలో ఉంది. మనం వెళ్తుంటే చాలు, ఆడా బాబోయ్ పైకల్లా తెల్లబట్టలు వేసుకుని మైక్ పట్టుకుని పాటలు పాడేసి వాక్యం చెప్పేస్తున్నాడు, కానీ వాడికి ఎంత అనుకున్నాం, వాడికి ఎన్ని ఉన్నాయనుకున్నాం అనేటువంటి సాక్ష్యం ఉంది కదా. దేనిని బట్టి మిమ్మల్ని దుర్మార్గులను దూషిస్తున్నారు, అదే విషయాల్లో దేవుని మహింపరచినట్లుగా మీరు మంచి ప్రవర్తన గలవారి ఉండమని కోరుతున్నాడు. బ్రతిమలాడుకునుచున్నాడు అంటున్నాడు. ఇది నాన్న ప్రభు బలను సంపించున్న మనం, ప్రభు బలను తీసుకోవడానికి, ప్రభు శరీరాన్ని, ప్రభు రక్తాన్ని తీసుకోవడానికి వస్తున్న మనం, అమ్మా యోగ్యమైన ప్రవర్తన, యుక్తమైన ప్రవర్తన మనలో ఉందా? ఒక మంచి ప్రవర్తన మనం కలిగిన వారమేనామా? ఇప్పుడే నీకే సాక్ష్యం ఉందో ఆ సాక్ష్యాన్ని మార్చుకోవాలి. ఎందుకో ఈ లోకమే స్థిరమని, ఎందుకో ఈ లోకమే మనకు ప్రాపకమని, మన పరదేశం మనం గమనించగా, యాత్రికులు మనం గమనించగా, ఈ లోకాశల్లో పడిపోయి లోకాశంలో ఉన్నటువంటి శరీరాశ, నేత్రాశ, జీవుడంబాన్ని మనం నెరవేర్చుకుంటూ ఆత్మీయతని మర్చిపోయి, ఆత్మీయ సంఘాన్ని మర్చిపోయి, మనం చేరవలసిన తుది గమ్యాన్ని మర్చిపోయి జీవిస్తున్న మనతో మాట్లాడుతున్న మాటల మిమ్మల్ని ఏ విషయంలో అనుజనులు దుర్మార్గం దూషిస్తున్నారో ఆ విషయంలో యోగ్యమైన ప్రవర్తన గలవారి మనం బ్రతిమాటుకొచ్చాను. ప్రార్థన చేసుకుందాం, తల వంచుదాం.
అంత ఉన్నతం నా పట్ల నీవు చూపుచున్న ప్రేమ యేసయ్యా, స్థితిని పరిగణించక గతము చూడక, స్థితిని పరిగణించక గతము చూడక, నన్ను కోరుకున్న రీతి ఎంత అద్భుతం, ప్రాణమిచ్చునంతటి గాఢమైన ప్రేమది, ప్రాణమిచ్చునంతటి గాఢమైన ప్రేమది నాకు అనుగ్రహించబడినది, నాకు అనుగ్రహించబడినది. ఊహకందనంత ఉన్నతం నా పట్ల నీవు చూపుచున్న ప్రేమ యేసయ్యా, ఊహకందనంత ఉన్నతం నా పట్ల నీవు చూపుచున్న ప్రేమ యేసయ్యా.
స్తోత్రం, ఆమేన్.
జారిపడ్డ చోటునే వదిలివేయక వెదకి పలకరించి నిలువ పెట్టుకున్నది. జారిపడ్డ చోటునే వదిలివేయక వెదకి పలకరించి నిలువ పెట్టుకున్నది. గాయము మాన్చిన స్వస్థత కూర్చిన, గాయము మాన్చిన స్వస్థత కూర్చిన దివ్య ప్రేమది నాకు వరమది, దివ్య ప్రేమది యేసు నాకు వరమది. ప్రాణమిచ్చునంతటి గాఢమైన ప్రేమది, ప్రాణమిచ్చునంతటి గాఢమైన ప్రేమది నాకు అనుగ్రహించబడినది, నాకు అనుగ్రహించబడినది. ఊహకందనంత ఉన్నతం నా పట్ల నీవు చూపుచున్న ప్రేమ యేసయ్యా. ఊహకందనంత ఉన్నతం నా పట్ల నీవు చూపుచున్న ప్రేమ యేసయ్యా.
మన అతిక్రమములతో మనము దూరం అయిపోతున్నప్పటికీ తన ప్రేమతో మనల్ని పిలుచుకుని నిలవబెట్టుకుని క్షేమాన్ని ఇస్తున్న దేవునికి మనసారా ఉద్యమ చప్పట్లు కొడుతూ ఆరాధన చేద్దాం. స్తోత్రం, హల్లెలూయా.
దూరమైన వేళలో తడవు చేయక పిలచి కనికరించి తిరిగి చేర్చుకున్నది. దూరమైన వేళలో తడవు చేయక పిలచి కనికరించి తిరిగి చేర్చుకున్నది. రూపము మార్చిన క్షేమము నిచ్చిన, రూపము క్షేమము నిచ్చిన గొప్ప ప్రేమది యేసు నాకు వరమది, గొప్ప ప్రేమది యేసు నాకు వరమది.
అందరం కలిసి
ప్రాణమిచ్చునంతటి గాఢమైన ప్రేమది, ప్రాణమిచ్చునంతటి గాఢమైన ప్రేమది నాకు అనుగ్రహించబడినది, నాకు అనుగ్రహించబడినది. అంత ఉన్నతం నా పట్ల నీవు చూపుచున్న ప్రేమ యేసయ్యా, ఊహకందనంత ఉన్నతం నా పట్ల నీవు చూపుచున్న ప్రేమ యేసయ్యా.
మనకెన్నో బాధలు మనల్ని కృంగదీసినప్పుడు తన ముఖమును దాచక తన యొక్క కృపతో మనల్ని నడిపిస్తున్న దేవునికి ఉద్యమగా చప్పట్లు కొడుతూ రాత్రి కాల సమయంలో ఆరాధన చేద్దాం. స్తోత్రం.
కృంగదీయు బాధలు ముఖము దాచక మనవి అనుగ్రహించి కృపను చూపుచున్నది. కృంగదీయు బాధలో ముఖము దాచక మనవి అనుగ్రహించి కృపను చూపుచున్నది. అక్కరా తీర్చిన ధైర్యము నింపిన, అక్కరా తీర్చిన ధైర్యము నింపిన వింత ప్రేమది యేసు నాకు వరమది, వింత ప్రేమది యేసు నాకు వరమది. ప్రాణమిచ్చునంతటి గాఢమైన ప్రేమది, గాఢమిచ్చునంతటి గాఢమైన ప్రేమది నాకు అనుగ్రహించబడినది, నాకు అనుగ్రహించబడినది. ఊహకందనంత ఉన్నతం నా పట్ల నీవు చూపుచున్న ప్రేమ యేసయ్యా, ఊహకందనంత ఉన్నతం నా పట్ల నీవు చూపుచున్న ప్రేమ యేసయ్యా. స్థితిని పరిగణించక గతము చూడక, స్థితిని పరిగణించక గతము చూడక, నన్ను కోరుకున్న రీతి ఎంత అద్భుతం.
ప్రాణమిచ్చునంతటి గాఢమైన ప్రేమది, ప్రాణమిచ్చునంతటి గాఢమైన ప్రేమది నాకు అనుగ్రహించబడినది, నాకు అనుగ్రహించబడినది.
ప్రాణమిచ్చునంతటి
గాఢమైన ప్రేమది, ప్రాణమిచ్చునంతటి గాఢమైన ప్రేమది,
ప్రాణమిచ్చునంతటి
గాఢమైన ప్రేమది, ప్రాణమిచ్చునంతటి గాఢమైన ప్రేమది నాకు అనుగ్రహించబడినది, నాకు అనుగ్రహించబడినది, నాకు అనుగ్రహించబడినది, నాకు అనుగ్రహించబడినది.